ముంబై అలాగే హైదరాబాద్ జట్ల మధ్య అంటే సోమవారం జరిగిన మ్యాచ్లో కనుక చూసుకున్నట్టయితే సూర్యకుమార్ యాదవ్ ముంబై జట్టును గెలిపించాడు. నిజానికి 31 పరుగులకు 3 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడ్డ ముంబై జట్టును ఒకవైపు తిలక్ వర్మ, ఇంకొక వైపు సూర్యకుమార్ యాదవ్ ఇద్దరు కూడా ముందుకు తోశారు. ఇక సూర్యకుమార్ యాదవ్ అయితే 51 బంతుల్లో 12 ఫోర్లు 6 సిక్స్లతో చెలరేగిపోయి 102 పరుగులు చేశాడు. ఈ క్రమంలో గనక చూసినట్టయితే ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్న తర్వాత షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఇంతకీ సూర్యకుమార్ యాదవ్ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. అంతేకాకుండా ఒక మంచి శుభవార్త కూడా చెప్పాడు. ఏమన్నాడంటే, నేను చాలా రోజుల తర్వాత ఈ రకంగా ఒక ఆట ఆడాను. 20 ఓవర్ల పాటు ఫీల్డింగ్ చేశాను. 18 ఓవర్ల పాటు నేను క్రీజ్లో నిలబడి బ్యాటింగ్ చేశాను. చాలా అలసిపోయాను. నిజానికి దీనికి నేను ఆనందపడుతున్నాను. బాధపడాల్సిన విషయం అయితే ఏమీ లేదు. ఎందుకనంటే ఒక గంట సేపు నాది కాదు అనుకుంటే ఖచ్చితంగా జట్టు గెలుస్తుందన్న నమ్మకం నాకుంది. నేను ఈరోజు చాలా ఎంజాయ్ చేశాను. ఈ అలసట నాకు ఎంతగానో నచ్చింది. ఇదంతా కూడా నేను ముంబై ఇండియన్స్ నుంచి, అలాగే ముఖ్యంగా మా మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ నుంచి నేను చాలా క్రికెట్ని నేర్చుకున్నాను. ముఖ్యంగా వాంఖడే స్టేడియం అయితే నాకు ఒక అమ్మ లాంటిది, ఒక ఆది గురువు లాంటిది. ఇక బంతి అనేది సీమింగ్ ఆగిపోయినప్పుడు నేను ఏ రకంగా ప్రాక్టీస్ చేయాలి, అని ఏ రకంగా ఆడాలనేది నేను ప్రాక్టీస్ చేస్తూ వచ్చాను. నేను అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు చెప్పేది ఒకటే, ప్రాక్టీస్లో నేను లోపం ఉంటేనే నేను నిజంగా మైదానంలో ఆట విషయంలోనూ నేను లోపంగా ఫీల్ అవుతాను. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మాకు ఇంకా ప్లే ఆఫ్ ఆశలు అయితే పూర్తిగా చచ్చిపోలేదు. ఇంకా మాకు ప్లే ఆఫ్ ఆశలు సజీవంగా మిగిలి ఉన్నాయి. కానీ కొంతవరకు అది మిగతా జట్ల మీద ఆధారపడి ఉంది. మా వంతు ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తాం. ఇక మా చేతుల్లో ఉన్న 3 మ్యాచ్లను మేము భారీ తేడాతో గెలిచి మంచి గెలుపును సాధించి ప్లే ఆఫ్ రేస్లోకి మళ్ళీ వస్తామన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నామంటూ చెప్పాడు.